చెక్ చేసుకుని పోదాం. బాబు, ఇదంతా బాగానే ఉందా? వెళ్ళిపోయా, లేచిపోయా డ్రైవర్ ఎవరు? అమ్మో, ఈ సంగతి తెలుసుగా. ఆ బాటిల్ అంతా బాగానే ఉందా? క్లచ్ ఇదండి 719 రెగ్యులర్గా ఏదో ఇస్తున్నారు కదా చీరాల.
బాగానే ఉంది. అవును సార్, అవును సార్.
మరి ఆ చెత్త ఏంటి పెట్టారు అక్కడ?
పొద్దున పూట మనసు పడుతుంది కదా సార్, అద్దం తుడుచుకుంటాను.
పేపరా?
పేపర్.
మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా మచిలీపట్నం ఏపీఎస్ఆర్టీసీ డిపో నుండి భక్తుల సౌకర్యార్థం మనకి ఐలూరు, పెదకళ్ళేపల్లి, అలాగే కృత్తివెన్ను, పెదపట్నం, శ్రీశైలం తదితర ప్రాంతాలకి ఈ శైవ క్షేత్రాలకి మనం ప్రత్యేకమైనటువంటి సర్వీసులు నడుపుతూ ఉన్నాం. సో దానికి ముందస్తు ప్రణాళిక పెదకళ్ళేపల్లికి ఒక 10 బస్సులు, ఐలూరికి 15 బస్సులు, అలాగే ఈ స్త్రీ శక్తి నేపథ్యంలో పెరుగుతున్న డిమాండ్ని అనుసరించి కొద్దిగా అతిరిక్తమైనటువంటి బస్సులు కూడా ముందస్తు ప్రణాళికతో సిద్ధం చేసి ఏర్పాటు చేసుకున్నాం. అలాగే భక్తుల అవసరాల మేరకు సడన్గా ఎటువంటి అనూహ్యమైనటువంటి ఒక స్పందన అనేది ఉన్నప్పుడు కొత్తగా మళ్ళీ ఇంకా వేరే బస్సులు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
అలాగే నైట్ అవుట్ నుంచి వచ్చేటువంటి భక్తులు కూడా వాళ్ళకు కూడా మంచి కనెక్టివిటీ ఇచ్చి ఇటు పెద్ద కళ్ళేపల్లి వెళ్ళడానికి కానీ, అలాగే పామర్రు నుంచి ఐలూరు వెళ్ళడానికి కానీ ప్రత్యేకమైన బస్సులు నడపడం జరుగుతుంది. ఇవన్నీ కూడా సాధారణ ఛార్జీలతోటే మనం ఇచ్చేస్తున్నాము. అలాగే స్త్రీ శక్తి కూడా యథావిధిగా దీంట్లో కొనసాగుతుంది. సో భక్తులకు ఎవరికి కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా ముందస్తు ప్రణాళికతో చక్కగా వీళ్ళందరికీ కూడా ఆ రద్దీని అనుసరించి కూడా కొన్ని టీములు కూడా ఏర్పాటు చేసుకున్నాం. అలానే ఈ 25 బస్సులు దాదాపుగా 50 నుండి 60 మంది వరకు కూడా దీని మీద పనిచేస్తా ఉన్నారు. ఈ జాతరలో నిమగ్నమై ఉంటారు. అలాగే కొంతమంది వాలంటీర్లు అంటే లోడర్స్ వీళ్ళని కూడా మేము సిద్ధం చేసుకున్నాం, ఎక్కడికక్కడ ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం. అలాగే మనకి ఈ యొక్క ఈ రాత్రంతా కూడా మన పెదకళ్ళేపల్లి వెళ్ళే భక్తులకి, అక్కడ రాత్రి జాగరణ చేసే వారికి, వీళ్ళ నైట్ వెళ్ళే వారికి అందరికి కూడా ఈ రాత్రంతా కూడా మనకు 5 ప్రత్యేకమైన బస్సులు మనం మచిలీపట్నం నుంచి పెదకళ్ళేపల్లికి ఆపరేట్ చేయడం జరుగుతుంది. అలాగే మన అవనిగడ్డ డిపో నుంచి కూడా ఒక 5 బస్సులు వాళ్ళు కూడా నడుపుతూ ఉన్నారు. ఈవినింగ్ ఈ రోజు సాయంత్రం 5 గంటల నుంచి తెల్లవార్లు కూడా మన బస్సులు ఆపరేట్ చేయడం జరుగుతుంది, ప్రయాణికుల యొక్క భక్తుల యొక్క ఆ మూమెంట్ బట్టి. అలాగే రేపు మార్నింగ్ నుంచి టిల్ that last crowd అంతా కూడా క్లియర్ చేసే వరకు కూడా మనం ఈ బస్సుల్ని ఆపరేట్ చేస్తూ ఉంటాం. అటు ఐలూరు కానీ ఇటు పెదకళ్ళేపల్లి కానీ ఇవి ప్రధానమైనటువంటి మనకి శైవ క్షేత్రాలు. ఈ రెండింటి కూడా వాటికి మాత్రం ఎటువంటి అంతరాయం లేకుండా మేము తగిన చర్యలన్నీ చేపట్టడం జరిగింది. 9 గంటలకు అలాగే రేపు కూడా ఆపరేట్ చేస్తూ ఉంటాం. మార్నింగ్ 5:45కు మన షెడ్యూల్ సర్వీస్ కాకుండా రాత్రి 9 గంటలకు వేరే ప్రత్యేక సర్వీస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మనకి ఉయ్యూరు నుండి కూడా వీరంకిలాకుల మీదుగా, దేవరాపల్లి మీదుగా కూడా ప్రత్యేకమైన బస్సులు నడపడం జరుగుతుంది. వాళ్ళు కూడా దాదాపుగా ఒక 20 బస్సులు ఉయ్యూరు నుంచి మనకి ఆపరేట్ చేయడం జరుగుతుంది, కేవలం ప్రత్యేకంగా ఐలూరు జాతరకి నిమిత్తం.